మన దేశంలోని కొన్ని ప్రత్యేక సాంప్రదాయాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. వీటిలో ఒకటి హిమాచల్ ప్రదేశ్లోని హట్టి తెగ సాంప్రదాయం. ఈ సాంప్రదాయాన్ని జోడీదార లేదా ఉజ్లా పట్షా అని పిలుస్తారు. ఇందులోని ఒకే కుటుంబంలోని అన్నదమ్ములు అందరూ కలిసి ఒకే మహిళను వివాహం చేసుకుంటారు. ఇది ఎందుకు చేస్తారంటే కారణం చాలా సాధారణమైనది. భూమి విభజన జరగకుండా చూడడానికి, కుటుంబం ఐక్యంగా ఉండడానికి, ఆర్థిక స్థిరత్వం కోసం. ఈ వివాహాన్ని గ్రామం మొత్తం కలిసి జరుపుతారు. భార్య తన భర్తలతోనే జీవిస్తుంది. పిల్లల్ని కూడా అందరూ కలిసే పెంచుతారు. చట్టపరంగా ఇది అనుమతించకపోయినా హిమాచల్లోని కొంతమంది హట్టి తెగలు దీన్ని ఇప్పటికీ గౌరవంగా పాటిస్తారు. ఈ సాంప్రదాయాన్ని 2025లో కూడా ఇంకా కొనసాగిస్తున్నారు. షిల్లై గ్రామానికి చెందిన ప్రదీప్ నేగి, కపిల్ నేగి అనే అన్నదమ్ములు సునీత చౌహాన్ అనే ఆమెను పెళ్లి చేసుకున్నారు. ఈ విషయం న్యూస్ ఆర్టికల్స్ లో కూడా వచ్చింది. దీంతో వధువు సునీత మాట్లాడుతూ, మా బంధం పైన, ఈ ఆచారం పైన పూర్తి నమ్మకంతోనే ఈ డెసిషన్ తీసుకున్నాను అని చాలా సంతోషంగా చెప్పింది. ఈ ట్రెడిషన్ పైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి.